మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు దేశంలో వామపక్ష తీవ్రవాదానికి ఎండ్ కార్డ్ పడాల్సిన రోజు. ఆ తర్వాత నక్సలిజం అనే శబ్దమే నిషిద్ధం. హోంమంత్రి జారీ చేసిన హుకుం ఇది. మహా అయితే నాలుగు నెలల గ్యాప్ ఉంది. మరి లక్ష్యాన్ని మనం ఎంత దూరంలో ఉన్నాం? నాకు ఇప్పుడే తెలియాలి అంటున్నారు అమిత్ షా. అందుకోసం అనఫీషియల్ గా ఒక స్పెషల్ సెట్టింగ్ ఏర్పాటు చేసుకున్నారు.
సందర్భం బీహార్ సీఎంగా నితీష్ కుమార్కి ఐదోసారి పట్టాభిషేకం. వేదికపై ఎన్డీఏకి చెందిన మహామహులు, ఇంక్లూడింగ్ హోంమంత్రి అమిత్ షా. కానీ ఇదే సిచ్యువేషన్ మరో కాజ్ కోసం ఉపయోగపడింది. Scene number one, Amit Shah with Chandrababu. Centre of the stage Amit Shah, ఆయన పక్కనే ఏపీ సీఎం చంద్రబాబు. ఇద్దరూ దాదాపు పది నిమిషాల సేపు సీరియస్ గా మంతనాలాడడం అందరినీ అట్రాక్ట్ చేసింది. Scene number two, Amit Shah with Vijay Sharma. వెంటనే అటుగా వెళ్తున్న ఛత్తీస్ ఘడ్ డిప్యూటీ సీఎం విజయ్ శర్మను పిలిచి మరీ పక్కనే కూర్చోబెట్టుకుని ఆయన చెవిలో కూడా ఏదో సీరియస్ గా అడిగి డీటెయిల్స్ తీసుకున్నారు అమిత్ షా. తన మొబైల్ ఫోన్లో ఏదో మెసేజ్ ని కూడా చూపించారు Vijay Sharma. Scene number three, Amit Shah with Dharmendra Pradhan. Cut చేస్తే కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వంతు. ఈయన ఒడిశాకు చెందిన కీలక నేత. వెనక సీట్లో ఉన్న ధర్మేంద్రను ముందుకు లాగి మరీ ఆయనతో కూడా మాట్లాడారు హోంమంత్రి అమిత్ షా. ఈ మూడు సీన్లు కలిపి చూస్తే ఒక కామన్ కనెక్షన్ కనిపిస్తుంది. ఏంటంటే ముగ్గురు సీనియర్ లీడర్లు నక్సల్స్ ప్రభావిత రాష్ట్రాలకు చెందిన వారి. ఆపరేషన్ కగార్ దాదాపు క్లైమాక్స్ స్టేజ్ కి చేరుకుంది. ఎలిమినేషన్ రౌండ్ నడుస్తోంది. వరుస ఎన్కౌంటర్లతో నక్సల్స్ ఏరివేత జోరుగా సాగుతోంది. ఏపీలో మారేడుమిల్లిలో భీకర ఎన్కౌంటర్లు జరిపి హిడ్మా, టెక్ శంకర్ లాంటి మోస్ట్ వాంటెడ్ మావోయిస్టుల్ని నిర్మూలిస్తూ వస్తున్నాయి భద్రతా బలగాలు. What next అని సోచాయిస్తోంది హోంమంత్రిత్వ శాఖ. ఈ నేపథ్యంలోనే పాట్నాలో నితీష్ పట్టాభిషేక మహోత్సవంలో నక్సల్ పీడిత రాష్ట్రాల నేతలంతా కొలువు తీరడం అమిత్ షాకు కలిసొచ్చింది. వేదిక ఏదైనా టార్గెట్ అది. ఆపరేషన్ కగార్ ప్రోగ్రెస్ రిపోర్ట్ పైనే వీళ్ళందరితోనూ ఆయన ఆరాధీసినట్టు తెలుస్తోంది. నక్సలిజాన్ని కూకటి వేళ్లతో తెంచి పారేస్తామని ప్రతిజ్ఞ చేసిన అమిత్ షా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటిని డెడ్లైన్ కూడా పెట్టుకున్నారు. నక్సల్ ప్రభావిత జిల్లాల సంఖ్య పదేళ్లలో నూట ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిదికి తగ్గిపోయాయి. కానీ ఇటీవల లొంగుబాట్ల సంఖ్య మందగించడం, ఎన్కౌంటర్ల సంఖ్య పెరగడం ఆసక్తికరంగా మారింది. కూంబింగ్ ముమ్మరం కావడంతో కకావికలమైన నక్సల్స్ ఏలూరు, కాకినాడ, విజయవాడ ఇలా నగరాల్లో షెల్టర్ తీసుకుంటున్నారు. వాళ్ల ఏరివేత ఎలా, నక్సలిజం నిర్మూలన పరిసమాప్తం కావాలంటే ఇంకా ఏమేం చేయాలి అనే అంశాలపై అమిత్ షా డైరెక్షన్స్ ఇచ్చినట్టు తెలుస్తోంది.
ఆంధ్రప్రదేశ్ను నక్సల్ రహిత రాష్ట్రంగా డిక్లేర్ చేసే రోజు ఎంతో దూరంలో లేదని ఏపీ డీజీపీ ప్రకటించారు. పైగా త్వరలో నక్సల్ ప్రభావిత రాష్ట్రాల డీజీపీల మీటింగ్ జరగబోతోంది. ఈ నేపథ్యంలోనే పాట్నాలో నితీష్ ప్రమాణ స్వీకార వేదికపై అమిత్ షా హంగామా చేశారా? అయినా వార్ రూమ్లోనో హాట్ లైన్లోనో ఏకాంతంగా మాట్లాడాల్సిన మోస్ట్ కాన్ఫిడెన్షియల్ విషయాల్ని ఇలా ఓపెన్గా మాట్లాడుకున్నారా? నలుగురు కలిసిన రేరెస్ట్ సిచ్యువేషన్ని హోంమంత్రి ఈ విధంగా వాడేసుకున్నారా అనే చర్చ జరుగుతోంది.